Welcome to Neti Charithra News channel.
ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశం రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది. ప్రధానంగా రైతు వ్యతిరేకి నరేంద్ర మోడీని ఈ ఎన్నికల్లో ఓడించాలని చెప్పేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఈరోజు దేశ సంపద మొత్తం కార్పొరేట్లకు అప్పచెప్తా ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు వ్యవసాయ రంగాన్ని కూడా కార్పొరేట్ శక్తులకు, అదానీ, అంబానీ ఇట్లాంటి పెట్టుబడిదారులకు అప్పచెప్పాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగమే ఇవాళ విత్తనాలు కానీ, ఎరువులు కానీ మొత్తం ధరలన్నీ కూడా పెంచేసి మరి రైతాంగాన్ని ఇవాళ నిట్ట నిలువునా ముంచుతున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. కాబట్టి ఈ రైతు వ్యతిరేక ఈ ప్రభుత్వాన్ని ఈ ఎన్నికల్లో, మే 13న జరిగేటటువంటి ఎన్నికల్లో నిజామాబాద్ పార్లమెంటు స్థాయిలో మరి బీజేపీ అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడించి మరి ఇండియా కూటమి అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి ఈ రౌండ్ టేబుల్ సమావేశం సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు.
మిత్రులారా, భారత వ్యవసాయ రంగాన్ని బలిపీఠంపై నిలబెట్టినటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ మతోన్మాద పార్టీని ఓడించాలని, అట్లాగే ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని, బలపరచాలని చెప్పేసి మా రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల తరఫున ఈ నియోజకవర్గ, పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు, ఓటర్లకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కారణం ఏమంటే, ప్రధానంగా ఏదైతే భూమినే నమ్ముకున్నటువంటి వ్యవసాయదారుల, వ్యవసాయ కూలీలందరినీ కూడా రోడ్డు మీద ఈడ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ సర్కారు ఏదైతే రెక్కలు తప్ప ఎలాంటి ఆస్తులు లేనటువంటి రైతు కూలీల్ని భూముల నుంచి బేదఖలు చేసి ఆ భూములన్నీ కూడా ఇలా ఆయన ఆశ్రిత పెట్టుబడిదారులైనటువంటి అదానీ అంబానీలకు కట్టబెట్టే తీరును మేము ఇలా వ్యతిరేకిస్తున్నాం, ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, రైతులు కూడా ఇలా దాన్ని ఆలోచిస్తున్నారు. ఆ వెలుగులోనే వ్యవసాయ రంగంలో తెచ్చినటువంటి మూడు చట్టాలు కూడా ఇలా రైతుకు ఉరితాడుగా ఇలా పరిణమించినటువంటి నేపథ్యం కళ్ళ ముందు కదలాడుతూ ఉంది. ఇట్లాంటి స్థితిలో ఇలా ఏ రైతు కూడా, ఏ ప్రజలు కూడా ఇలా మోడీకి ఓటేసే స్థితి లేదు. కానీ అదే వెలుగులో ఇవాళ వాళ్ళు జై శ్రీరామ్ అనే పేరుతోటి ఇలా ప్రజల దగ్గరకు వస్తున్నారు, మతం పేరుతో ప్రజల దగ్గరకు వస్తున్నారు. ఈ 10 ఏళ్లలో వాళ్ళు చేసిన అభివృద్ధి అంతా కూడా ఏమీ లేకపోగా ఇవాళ దాన్ని పక్కన పట్టడానికి ఇలా మతాన్ని వాళ్ళు తీసుకొస్తున్నటువంటి తీరైతే ఏదైతే ఉందో అది దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం మేము. ఇవాళ జై శ్రీరామ్ అనేటువంటి పిలుపు ఏదైతే ఉందో, ఇవాళ ఇక్కడ శ్రీరాముడు లేదా ఇంకో గుడి ఏదైతే ఉందో ఇలా ఈయన తెచ్చింది కాదు. ప్రజలు ఎప్పటి నుంచో ఇలా వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. మతం అనేది వ్యక్తిగతమైన విషయం.
దాన్ని ఇలా ఓటర్లకు ఇలా దాన్ని ఎన్నికలకు వాడుకోవడం అనేది ఇలా ప్రజల్ని తప్పుదోవ పట్టించడం అనేది మేము భావిస్తూ ఉన్నాం. అందుకు దాన్ని వ్యతిరేకించాలి. అందుకు ఇలా రైతు వ్యతిరేకి, ప్రజా వ్యతిరేకి, కార్మిక వ్యతిరేకి మోడీ ప్రభుత్వాన్ని ఓడించాలని చెప్పేసి మేము ప్రజలకు పిలుపునిస్తూ ఉన్నాం.
Thanks for watching. Like, share and subscribe.